మనం చేసే ప్రార్థన ఎప్పటికీ వ్యర్థము కాదు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ చేసిన మనం ప్రార్థన చేసిన మనం మర్చిపోవచ్చు, కానీ ప్రార్థన విన్న దేవుడు మాత్రం మర్చిపోడు. ఆమేన్. నా ప్రార్థన నీవెప్పుడు త్రోసివేయలేదు, నా యొద్ద నుండి నీ కృపను తీసివేయలేదు, నా విజ్ఞాపన నిలిచావు, నా మనవి అంగీకరించావు, నా విజ్ఞాపన నిలిచావు, నా మనవి అంగీకరించావు. హల్లెలూయా. దేవునికి మహిమ. మరి మన దయవతిగా దయమణి గారి యొక్క కుటుంబంలో ప్రభు చేసిన కార్యం ఎంతో గొప్పది. బిడ్డలిద్దరిని కూడా దేవుడు ప్రయోజకులుగా చేశాడు. ఈరోజు కుటుంబాన్ని పోషించే గొప్ప వ్యక్తులుగా దేవుడు ఆ బిడ్డలు మార్చాడు. హల్లెలూయా. వెనక్కి తిరిగి చూడక్కర్లేకుండా దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు కుటుంబంలో ప్రభు చేశాడు. ఆయన కార్యాలు ఎంతో గొప్పవి. ఆమేన్. మన గ్రామంలో ఉన్న బిడ్డలు కూడా అలా తయారవ్వాలని ప్రార్థన చేస్తున్నాను నేను. మన బిడ్డలందరూ కూడా అందరూ ఉద్యోగాలు చేయాలి. మనకులాగే ఇంకా కూలి పనులకి మట్టి పిసకడానికి వెళ్లకుండా ఉండును గాక. మన బిడ్డలందరూ మంచి మంచి, అరే వింటున్నారా, మంచి మంచి జాబులు చేయాలి, మంచి మంచి స్థితిలో బిడ్డలు ఉండాలి. ఈ బిడ్డలు మన రాబోతున్న దినాల్లో ఏమండి, మన గ్రామం ఎలా ఉండాలంటే ఈ కాలనీకి అంటే ఏదైతే బొమ్మ బాడవ పెట్టారు కదా, బాడవ ఏంటది, బాడవ తీసేసి ఉద్యోగస్తుల కాలనీ అని పెట్టాలి దీన్ని. ఆమె చెప్పండి. దేవుడు అలా మార్చాలని ప్రార్థన చేయండి. మీరు అంతా మనందరం ప్రార్థన చేద్దాం. మనం చూడకపోవచ్చు, కానీ మన దేవుని చిత్తమైతే మనం చూద్దాం మన బిడ్డల ఉద్యోగం. లేకపోతే మన వెనకాల వాళ్ళని చెప్పుకుంటారు, రేపు పొద్దున మా పాస్టర్ గారు చేసిన ప్రార్థన, మా అమ్మ వాళ్ళు కార్చారు మా కోసం కన్నీరు, ఈ రోజున మేము అందరం ఈ స్థాయిలో ఉన్నామని ఒక రోజు చెప్పుకునేటట్లు దేవుడు చేస్తాడు. ఆమె సెంట్రల్ గవర్నమెంట్ లో ఉద్యోగం అంటే మామూలు కాదండి, మాటలు కాదు అది. దేవుని చిత్తం అయితేనే దేవుడు అవసరం కృప ఇస్తాడు. రాత్రి కూడా ప్రభు ఏదో మాట్లాడారు. ఆయన చిత్తం లేకుండా ఏ అధికారం ఏ వ్యక్తికి రాదు, దేవుడే ఇచ్చాడు. ఆమె ఒకసారి కుటుంబాన్ని బట్టి మరొకసారి చప్పట్లు కొడుతూ దేవుని. హల్లెలూయా. మరిన్ని కార్యాలు దేవుడి బిడ్డల జీవితంలో జరిగించి దేవుడు తన సాక్షిగా నిలబెట్టాలని ప్రార్థన చేద్దాం. అందరూ ఒకసారి అలా లేచి నిలబడండి. అందరూ ఒకసారి అలా లేచి నిలబడండి. దేవునికి ఒక చిన్న పాట పాడుకుని కృతజ్ఞత కానుకలు మనము సమర్పిద్దాం.
అలాగే మన కోసం పలహారం కూడా తెచ్చారు, పలహారం చేసుకుందాము. ప్రార్థన అయిన తర్వాత ఆరాధన. హల్లెలూయా. దయగల హృదయుడవు నీ స్వాస్థ్యము ఎన్నడు ఎడబాయవు, ఎడారిలో ఊటలను జలరాశులలో త్రోవను ఏర్పరచు వాడవు. సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కొనియాడును. సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కొనియాడును. దయగల హృదయుడవు నీ స్వాస్థ్యమును ఎన్నడు ఎడబాయవు. ఎడారిలో ఊటలను జలరాశులలో త్రోవను ఏర్పరచువాడవు. పరిశుద్ధుడా నీ దివ్య యోచనలే నాకు ఎంతో ఉత్తమము. పరిశుద్ధుల సహవాసమే నాకు క్షేమాధారము. పరిశుద్ధుడా నీ దివ్య యోచనలే నాకు ఎంతో ఉత్తమము.